మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
నమస్తే, నేను విజయ్. ఏపీలో కొత్తగా కొలువుదీరబోతున్నటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అలాగే మంత్రులకు సంబంధించినటువంటి ప్రమాణ స్వీకారానికి కార్యక్రమాలంతా కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు పూర్తయి ప్రస్తుతం మనం సభా వేదిక ముందున్న సభా వేదిక మీద ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తున్నారు. రేపు గవర్నర్ సమక్షంలో ఈ ప్రమాణ స్వీకారం జరగబోతుంది. నాలుగోసారి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు అను నేను అంటూ కూడా ఆయన సీఎంగా రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రస్తుతం మనం వేదిక మీద ఉన్నటువంటి ఏదైతే భారతదేశానికి సంబంధించినటువంటి రాజముద్రగా ఉన్నటువంటి ఆ మూడు సింహాల చిహ్నంగా ఉన్నటువంటి ఆ చిహ్నం దగ్గరున్న ఆ పోడియం దగ్గర గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు ఉంటారు. ఆయన అక్కడి నుంచి నేరుగా ముఖ్య ముందుగా ముఖ్యమంత్రిని, ఆ తర్వాత ఉప ముఖ్యమంత్రిని, ఆ తర్వాత మంత్రులందరి చేత కూడా స్వయంగా ఆయన ప్రమాణ స్వీకారం చేయించబోతున్నారు. వేదికకు ఎడమ వైపున మనం ఇక్కడ చూడొచ్చు మరొక పోడియం ఉంది. ఈ పోడియం దగ్గర ఎవరైతే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేదంటే అందరూ అనుకుంటున్నట్టుగా ఉప ముఖ్యమంత్రిగా pawan pawan kalyan గారు కావచ్చు, అలాగే దాదాపుగా ఇరవై ఐదు మంత్రులు ఎవరైతే ఆ మంత్రివర్గంలోకి చోటు కల్పిస్తున్నారో వారిలో ఉన్నటువంటి వారందరూ కూడా ఈ పోడియం వద్దే ఉండి ఆ నారా చంద్రబాబు నాయుడు అను నేను కావచ్చు, లేదంటే pawan kalyan గారు, అందరూ ఎదురు చూస్తున్నటువంటి ఎవరైతే జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, జన సైనికులు, అలాగే pawan kalyan అభిమానులు అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి ఆ pawan kalyan, కొణిదెల pawan kalyan అను నేను అంటూ కూడా ఆయన ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటువంటి ప్రాంతం ఈ ప్రాంతమే. ఇక్కడ మనం చూడొచ్చు. వేదికకు కుడివైపున గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు వీరి చేత ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ తర్వాత ఆ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏదైతే ఓత్ పూర్తయిన తర్వాత నేరుగా అక్కడి నుంచి ఆ సంతకాలు చేసేటువంటి కార్యక్రమం ఉంటుంది. అక్కడ తొలి సిగ్నేచర్ ముఖ్యమంత్రి హోదాలో కావచ్చు, లేదంటే ఉప ముఖ్యమంత్రిగా కావచ్చు, లేదంటే మంత్రులుగా కావచ్చు, వారందరూ కూడా అక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఆ టేబుల్ దగ్గరే ఉన్నటువంటి అక్కడ సిగ్నేచర్ చేసేటువంటి పరిస్థితి. సో మొత్తం ఈ కార్యక్రమం అంతా కూడా రాజ్యాంగబద్ధంగా జరుగుతుంది, అధికారిక కార్యక్రమం. అలాగే ఈ కార్యక్రమానికి కూడా స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే కేంద్ర మంత్రి హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా గారు, అలాగే ఇతర కేంద్ర మంత్రులు, కీలకమైనటువంటి వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. వేదికను పూర్తి స్థాయిలో ఎన్డీఏకి సంబంధించినటువంటి ఆ కలర్ కనిపించే విధంగా, ఎన్డీఏకి సంబంధించినటువంటి పార్టీలకు సంబంధించినటువంటి ఆయా పార్టీల జెండాల రంగులకు సంబంధించినటువంటి ఆ రంగులు ప్రతిబింబించే విధంగా కూడా వేదిక మీద ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేశారు. పసుపు రంగులోను, అలాగే జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఎరుపు, తెలుపు రంగు కనిపించే విధంగా, అలాగే బీజేపీ అనగానే అందరికీ గుర్తొచ్చేటువంటి కాషాయ రంగు కూడా అక్కడ, అలాగే ఆకుపచ్చ రంగు కూడా, అంటే ముదురు పచ్చ రంగు కూడా అక్కడ మనకి వేదిక మీద కనిపిస్తుంది. సో పార్టీలకు సంబంధించినటువంటి జెండాలు ఏ రంగులో ఉంటాయో ఆ రంగులు మాత్రమే ఇక్కడ ప్రత్యేకంగా కనిపిస్తున్నాయి. ఇక మరే రంగు కూడా కనిపించట్లేదు. చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నారు. స్వయంగా ప్రధానమంత్రి మోడీ రాబోతున్నారు, కేంద్ర మంత్రులు రాబోతున్నారు. అలాగే ముఖ్యమంత్రిగా నారా chandrababu naidu గారు నాలుగోసారి, అలాగే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రెండోసారి ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారా లేదా, మంత్రివర్గంలో ఆయన ఉంటారా లేదా అనేటువంటి ఒక ఆసక్తి, ఒక మొత్తం అంతా కూడా అందరూ ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. మిగిలినటువంటి సహచర మంత్రులందరూ కూడా ఈ కార్యక్రమంలోనే ఈ వేదిక మీదగే వారందరూ కూడా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. మొత్తంగా గవర్నర్ సమక్షంలో, గవర్నర్ నాయకత్వంలో, ఆయన ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ కార్యక్రమానికి అధికారులందరూ కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు. భారీ ఎత్తున ఇక్కడ గన్నవరం విమానాశ్రయానికి సమీపంలో ఏర్పాటు చేసినటువంటి కేసరపల్లి సభా ప్రాంగణంలో ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేశారు. లక్షల దాదాపు దాదాపుగా లక్ష మంది పైనే ఈ కార్యక్రమానికి కార్యకర్తలు కావచ్చు, పార్టీ నాయకులు, సందర్శకులు అందరూ కూడా వస్తున్నారు. కాబట్టి భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. ఎక్కడా కూడా ఎవరికి అసౌకర్యం కలగకుండా అధికారులు ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేసేటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా ఉందని చెప్పొచ్చు. సో అందరూ ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్నటువంటి ప్రమాణ స్వీకారం మరికొన్ని గంటల్లోనే ముఖ్యమంత్రిగా నారా chandrababu naidu గారు మరికొన్ని గంటల్లోనే నారా chandrababu naidu అను నేను అంటూ ఆయన ప్రమాణ స్వీకారం చేసేది ఈ వేదిక మీదే. అందుకు తగ్గట్టుగా అక్కడ ఏర్పాట్లు అన్నీ కూడా పూర్తి అయిపోయాయి. అలాగే pawan kalyan గారు కూడా అందరూ ఊహిస్తున్నట్టుగా, అందరూ ఎదురు చూస్తున్నట్టుగా డిప్యూటీ సీఎంగా ఆయన కూడా కొణిదెల pawan kalyan అను నేను అంటూ కూడా ఆయన చేసేటువంటి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి సంబంధించిన వేదిక చకచక ఏర్పాట్లు పూర్తి చేసుకుంటుంది. ఇప్పటికే పెద్ద ఎత్తున అభిమానులందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. రేపు జరగబోయేటువంటి ప్రమాణ స్వీకార కార్యక్రమం ఏ విధంగా ఉంటుంది, ఏ స్థాయిలో జరుగుతుంది, దేశమంతా కూడా కన్నుల పండుగగా చూస్తున్నటువంటి ఈ కార్యక్రమం కోసం కూడా అందరూ ఇక్కడికి వచ్చి ముందుగా జరుగుతున్న ఏర్పాట్లను కూడా స్వయంగా చూస్తున్నటువంటి పరిస్థితి. సో ఇది ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి ఏర్పాట్లపై ప్రత్యేక అప్డేట్. కెమెరామెన్ లక్ష్మణ్తో విజయ్, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.